అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లందరూ ఒక క్షణం ఆలోచన చేయండి. ఇంకా చాలు కులం మతం అంటూ స్వార్థం, కళ్యాణ మండపం కమర్షియల్ కాంప్లెక్స్లు అంటూ రియల్ ఎస్టేట్ వ్యాపారం, కంట్రోల్లో ఉంటామంటూ భజనలు. ఫలితం నేడు ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల యొక్క దయనీయమైన పరిస్థితి. మనం మన మనుగడ కోసం, మన అస్తిత్వం కోసం, మన హక్కుల కోసం, మన ఆర్థిక ప్రయోజనాల కోసం, మన ఆత్మ గౌరవం కోసం పోరాటం చేయక తప్పని పరిస్థితికి నెట్టివేయబడ్డాం. అయితే ప్రస్తుత కాలంలో పోరాటాలు ఇది వీధి పోరాటాలు చేసే పరిస్థితా లేదా ఇంకేదైనా వినూత్నంగా ఆలోచించవలసిన పరిస్థితి? ఖచ్చితంగా ఇది మేధో మదనపైన ఆటగా, క్రీడగా భావించాల్సిన అవసరం ఉంది. అయితే మనందరం ఈ ఆటలో తప్పనిసరిగా గెలిచి తీరాలి, మరో మార్గం లేదు. కాబట్టి భజనతో కాదు బాధ్యతతో, పార్టీలతో కాదు ప్రభుత్వంతో అంటూ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు గెలవడమే మా లక్ష్యమని, అదే మా ఆశయమని పనిచేస్తున్నది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం. అందుకే రండి, టీ తాగుతూ మాట్లాడుకుందాం. ఆగస్టు 5 అంటే రేపే ఈ కార్యక్రమం ప్రారంభం. మా ప్రతినిధి మీ ప్రతి కార్యాలయానికి వస్తాడు. మీరు చేయాల్సింది కష్టమేం లేదు. కేవలం మా ప్రతినిధి ఇచ్చే టీ తాగుతూ ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు ప్రతి ఒక్క సమస్య మీద, వారానికి ఒక సమస్య చొప్పున ప్రతి ఒక్క సమస్య మీద మనం కలిసి కూర్చుని మాట్లాడుకుందాం. సమస్య ఏంటో అర్థం చేసుకుందాం, దానికి పరిష్కారం ఏంటో మనమే ఆలోచిద్దాం. కావలసిన దానికి సాధించుకోవడానికి కావలసిన వ్యూహాలు కూడా మనమే పన్నుదాం. ఏది ఏమైనా మనం గెలవాలి, మనం గెలవాలి, మనం గెలుస్తాం. అంటే రండి, మీరు టీ తాగుతూ మాట్లాడుకుందాం. అప్పుడే కదా మనం గెలిచేది. తప్పనిసరిగా అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొమని కోరుకుంటూ కాశీభట్ల రామసూర్యనారాయణ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘ అధ్యక్షుడిని. Thank you.